Hi friends, welcome to amma class abbai mass. Friends, మా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారా? అదిగోండి చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మిలిటరీ క్యాంటీన్ కానీ వెళ్ళారు ఫ్రెండ్స్. తీరా ఇంకా షాపింగ్ అని ఈ మాల్కి వచ్చారంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయంట ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్, రెస్టారెంట్, మనకు కావాల్సిన ఏ టు జెడ్ ఉందంట ఫ్రెండ్స్ ఈ మాల్లో మాత్రం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గేమ్సే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇందులో ఏ గేమ్స్ ఏ గేమ్ బాగా ఆడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదిగోండి చూపిస్తుంది చూడండి. అబ్బో, నేను మిస్ అయ్యాను ఫ్రెండ్స్. నాకు చెప్పకుండా ఓన్లీ క్యాంటీన్కేనని వీళ్ళు మాల్కి వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. నేను కూడా వెళ్ళుంటే బాగుండేది. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఎందుకు మిస్ అయ్యాను అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మొత్తం గేమ్సే ఉన్నట్టున్నాయి. నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదమ్మా మీరు క్యాంటీన్కి అని చెప్పి?
క్యాంటీన్ కని వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే లంచ్ టైం ఫ్రెండ్స్ అది. అయితే మాకు కూడా ఆకలేస్తుందని చెప్పేసి ఈ మాల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎంత పెద్ద మాలు, చిన్న పిజ్జా, నాలుగు చికెన్ లాలీపాపలు పదకొండు వందలు ఫ్రెండ్స్. దీంట్లో సాదా సీదా వాళ్ళు తినలేం ఫ్రెండ్స్.
పదకొండు వందలు అంట ఫ్రెండ్స్. అదే పదకొండు వందలు ఉంటే
చూడండి, అన్ని గేమ్స్ పిల్లలు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ఆడుతున్నారు ఫ్రెండ్స్. జస్ట్ మా మా సబ్స్క్రైబర్లు చూపిద్దామని వీడియో తీసే ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని అంతా తిరిగి ఒకసారి చూపించే ఫ్రెండ్స్. అన్నట్టు ఈ మాల్ ఎక్కడుందో తెలుసా ఫ్రెండ్స్? బెంగళూరు, బెంగళూరులో ఉంది ఫ్రెండ్స్. ఆ రోజు స్పెషల్ డే ఫ్రెండ్స్, ఏదో స్పెషల్ డే అయితే ఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్. మాల్ నిండా జనాలే.
ఇదిగోండి ఫ్రెండ్స్, గేమ్స్ ఆడుతున్నారు కదా, షూట్ చేస్తుంది చూడండి, మీకు చూపిద్దామని. మా అమ్మ కూడా ఆడిందంట ఫ్రెండ్స్. అయితే నాకు రాలేదమ్మా, ఇంకా వాళ్ళు ఆడుతున్నారు, ఇంకా నీకు చూ అగోండి చూపిస్తుంది చూడండి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
ఒక పిజ్జా నాలుగు చికెన్ లాలీపాప్స్ వచ్చి పదకొండు వందలు అంట ఫ్రెండ్స్. మీ దగ్గర పదకొండు వందలు అంటే మీరు ఏం చేస్తారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంతవరకు చూసిందా చూసారంటే నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. లాస్ట్ నా ఒక సర్ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్, అదేంటో చెప్తాను, వెయిట్ చేయండి. అదేంటో మా అమ్మే చెప్పింది ఫ్రెండ్స్. అంతవరకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూపిస్తుంది చూడండి.
లైట్
మ్యాచ్ చూస్తా పిజ్జా తిన్నారంట ఫ్రెండ్స్. ఓ పక్క మ్యాచ్ వస్తుందంట, క్రికెట్ మ్యాచ్. అది చూస్తా ఓ పక్క మ్యూజిక్ వింటా ఎంజాయ్ చేస్తా తిన్నారంట ఫ్రెండ్స్.
అబ్బో అబ్బో ఎంత పెద్ద మాల్ ఫ్రెండ్స్. ఎక్కువ లేడీస్ వీళ్ళు మందు అవి ఇవి తీసుకొని తాగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంతలోకే మేము వీడియో తీస్తుంటే ఒక అక్కడ సర్వే వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్.
అన్నీ ఉన్నాయంట ఫ్రెండ్స్.
ఎందుకు వీడియో తీస్తున్నారంటే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే వీళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ బెంగళూరు మొత్తం కూడా, బెంగళూరులో కూడా చాలామందికి మనకు మేము ఉన్న కాడ చుట్టుపక్కల వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఎంతవరకు వెళ్తుందో నా యూట్యూబ్ ఛానల్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో నా వీడియోస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము కూడా తెలుసుకుంటాము. అది ఈ మాల్ అయితే ఒక రోజులో చూడాల్సింది కాదంట ఫ్రెండ్స్, మినిమం ఒక త్రీ డేస్ చూడాలంట ఫ్రెండ్స్. చాలా పెద్దదంట ఫ్రెండ్స్. ఇదిగోండి చూపిస్తుంది చూడండి. నాకు తేలేదు ఫ్రెండ్స్, వీళ్ళే పిజ్జాను చికెన్ తినేసి వచ్చారు ఫ్రెండ్స్. వస్తా వస్తా ఫ్రాన్స్ కూడా తెచ్చుకున్నారు ఫ్రెండ్స్. మనం ఫ్రాన్స్ తినమనుకోండి, మీరైతే తింటారా ఫ్రెండ్స్? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే ఫ్రాన్స్ మటను తింటారో వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చికెను ఎవరైతే ఫేవరెట్గా తింటారో వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే చికెన్ నా ఫేవరెట్ కాబట్టి. నేనేమో చికెన్ ఫేవరెట్, మా అమ్మ ఏమో మటను. మా అమ్మ అయితే అన్నీ తింటుంది ఫ్రెండ్స్. మా బ్రదర్ కూడా ఫ్రెండ్స్ మటన్ ఎక్కువ తింటాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్.
ఇంతలేకే ఫ్రెండ్స్. అగో ఫ్రెండ్స్, అక్కడ ఉన్న అమ్మాయిలందరూ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ ఉందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ వెళ్తుందో, ఎట్లా వెళ్తుందో మీరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, మేము కూడా తెలుసుకుంటాం.
చూడండి ఫ్రెండ్స్,
అగోండి సబ్స్క్రైబ్ చేశారండి అని చూపిస్తుంది.
చూపిస్తుంది ఫ్రెండ్స్.
మా అమ్మకు మంచి ఫ్రెండ్ అయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్ అయింది, ఫోన్ నెంబర్ కూడా తీసుకుంది ఫ్రెండ్స్.
ఆ అమ్మాయి.
సబ్స్క్రైబ్ చేపిస్తామా అంటే అని ఫోన్ నెంబర్ తీసుకుంది, హాయ్ చెప్పింది. మమ్మల్ని లిఫ్ట్ వరకు తీసుకొచ్చేసి పంపించారు ఫ్రెండ్స్. ముగ్గురు వచ్చారు లేడీస్. అగో చూడండి ఫ్రెండ్స్, అరుగో ఫ్రెండ్స్,
అగోండి సబ్ హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
అగో ఫ్రెండ్స్.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎంతవరకు చూసారంటే నచ్చిందని అనుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్. Okay friends, bye.